ప్రభుత్వ మార్కెట్ యార్డులోనే రైతులు ధాన్యం విక్రయించుకోవాలని ఎంపీడీఓ శ్రీరాములు తెలిపారు. ప్రతి రైతు తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం గుర్రాలగొంది గ్రామంలోని ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించినట్లు ఎంపీడీఓ శ్రీరాములు తెలిపారు. ప్రతి రైతు తప్పకుండా వినియోగించుకోవాలని కోరారు. ప్రభుత్వం ధాన్యంకు మద్దతు ధర చెల్లిస్తుందన్నారు. రైతులు మార్కెట్ యార్డుకు వచ్చేటప్పుడు పట్టీదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డ్, బ్యాంక్ అకౌంట్లు తీసుకురావాలన్నారు.
నారాయణరావుపేట మండల్ గుర్రాలగొంది గ్రామనందు ఐకేపీ సెంటర్ ప్రారంభించబడినది. ఈ రోజు నుండి అందరు రైతులు కూడా ఈ సెంటర్కు రైతులు ప్యాడీని తీసుకొచ్చి మాయిశ్చర్ వచ్చేంత వరకు ఆరబెట్టుకొని సీలర్ ప్రకారంగా కాంటా చేసుకొని తమకు సంబంధించిన కేటాయించబడినటువంటి రైస్ మిల్లుల రైస్ మిల్లులకు పంపించని కోరుతున్నారు. దీనికి వివో వివోలా ఉన్నది, వివో వాళ్ళ రిజిస్టర్స్ మెయింటైన్ చేస్తుంటారు. రైతులకు సీలర్ ప్రకారంగా కేటాయించవలసి కోరుతున్నాను.